తెలంగాణలో కొత్త సర్కార్, కాంగ్రెస్ సర్కార్ ఏర్పడప్పటి నుంచి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు అయితే జోరుగా ఇస్తుంది. ఇది ఖచ్చితంగా మనం ఒప్పుకోవాల్సిన విషయమే. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోలిస్తే నోటిఫికేషన్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా దూకుడుగానే వ్యవహరిస్తోంది. చాలా ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఉద్యోగులకు జీతాలు కూడా చక్కగానే వస్తున్నాయట. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని మరి చెప్తూనే ఉన్నారు, కానీ ఓవైపు జీతాలు అయితే ఇస్తున్నారు. అయితే ఇక్కడ వర్గీకరణ జరిగిన తర్వాత దాంతోపాటు ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు అవన్నీ కసరత్తు చేయాల్సిన అవసరం ఉంటుంది కదా, దానికి సంబంధించిన వార్త అనేది. ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు చేస్తురట. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో 20,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు. సో మళ్ళా ఒక 20,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు రాబోతున్నాయి. దాంట్లో ఈ వర్గీకరణను లెక్కలోకి పెట్టుకొని ఆ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుందట. సో ఈ నోటిఫికేషన్ వస్తే 20,000కు సంబంధించిన ఉద్యోగాలు కూడా వర్గీకరణ లెక్కలోకి పెట్టుకొని చేసే అవకాశం అయితే కనబడుతుందట. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 2024-25 ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ఇప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలను తెప్పించుకుని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళికలు అయితే చేస్తున్నారు. త్వరలో 20,000కు పైగా పోస్టుల్లో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. బ్యాక్లాగ్ పోస్టులు కూడా, సో దీంతో పాటు మిగిలిపోయిన బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి కూడా కసరత్తు అనేది కొనసాగుతుందట. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలను ఖాళీలను గుర్తించింది. సో కరెంట్ పోయిందని మనం చేసినాం, వచ్చిందా? సో ప్రభుత్వ విభాగాలను ఖాళీలను గుర్తించింది. సో మిగతాది రెండోలో ఉంది, ఇదేది అయ్యో. సో ఎందుకంటే ఆ మందకృష్ణ మాదిగ గారు కూడా కొంచెం వాళ్ళు కూడా కొంచెం లొల్లి చేశారు. ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం అయిపోయిన తర్వాత ఉద్యోగాల గ్రూప్ 1 సంబంధించిన ఏవో రిజల్ట్ వచ్చే ముందట మీరు ఈ వర్గీకరణ అంశం పూర్తయిన తర్వాతనే వర్గీకరణ అంశంతో లెక్కలకు తీసుకొని ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాల ప్రకటనలు చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఎన్నేళ్ళు అయితే ఉద్యోగాలు రావడానికి అని చెప్పేసి ఏదో లొల్లి చేసే ప్రయత్నం చేశారు. కానీ అది పెద్దగా నిలబడలే. ఎందుకంటే అప్పటికే నోటిఫికేషన్లు అయిపోయినాయి, ఉద్యోగాల భర్తీ అయిపోతుంది, కంటిన్యూగా ఉద్యోగాలు వేస్తుంది సర్కారు కాబట్టి ఆ అంశం అనేది పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు అయితే కొనసాగుతోంది. టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఎస్సీలోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్ జారీ చేయము అని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో దానికి సంబంధించి వర్గీకరణ అంశం పూర్తయ్యేదాకా నోటిఫికేషన్ జారీ చేయమని చెప్పారు. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ 14న వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి.
గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణలు ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీల వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్తు, గురుకులాలు, వైద్య నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం ఉద్యోగాల ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్గా మారిన ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని యోచిస్తోంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు ఆర్టీసీ అండ్ వైద్య విభాగంలోనే దాదాపు 10,000 వరకు పోస్టులు ఉన్నాయట. సో ఈసారి కొలువుల జాతర ఉండబోతోంది రిజర్వేషన్లకు అనుగుణంగా. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగాల్లోనూ 2 నుంచి 3 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉన్నట్టు కూడా సమాచారం వస్తుంది. సో ఈ ఉద్యోగాల విషయంలో కూడా వర్గీకరణలు లెక్కలకు తీసుకుంటామని చెప్పేసి అయితే చెప్తున్నారు.